అరే కిందికి వెళ్ళండి రా. హ్యాపీ హోలీ. అయ్యో కిందికి వెళ్ళండి నాన్న, కిందికి వెళ్ళండి.
దాంట్లో కలర్స్ లేవురా.
కొంచెం వేసిర్రు మీరు దాంట్లో.
వాటర్ది
దీంతో ఏమంటాం?
నేను జరుగు,
ఆపు ఆపు నా పాపు.
నిండిపోయినాయి కదా.
ఆహా, అవే కింద పడతాయి.
జరు జరు జరు.
ఆహా అవే కింద పడాలా? వీళ్ళ కష్టాలు.
అవి ఎక్కువ అయిన తర్వాత అవే పడతాయి. ఆ డాడీ అవే పడతాయి, అవే పడతాయి.
ఆహా
ఆగాలి, 1 మినిట్ ఆగాలి.
ఆగ్రా శశి జరుగు పక్కకి.
చూడండి మీరే కింద పడతాయి. ఈ ఫస్ట్ పడుతుంది, పడుతుంది.
ఫోటో దిగండి ఒకసారి హ్యాపీ హోలీకి థంబ్నైల్.
నేను ఇప్పుడే హ్యాపీ హోలీ.
అయ్యో ఇక్కడ మ్యాజిక్ చూడండి, అవి నిండి పడిపోతున్నాయి బెలూన్స్.
ఒక తుస్సు కూడా అయింది.
నేను ఎప్పుడు చూడలే ఇది. జరగాది అవుతుందేమో, ఎందుకు తుస్సు అవుతుంది.
బొక్క పడ్డ తుస్సు అవ్వకుండా హ్యాపీ హోలీ.
వావ్ ఏ ఐడియా బహుత్ అచ్చా హే. పొద్దున్న నిద్ర లేచి లేచి స్టార్ట్ చేసిర్రమ్మా వీళ్ళైతే.
ఆపే ఆపే. రెండు తీసుకొని పడే అన్న పైన.
ఆగు ఆగు.
ఇప్పుడేటి పడే
మనం ఆల్రెడీ రెండు టెస్ట్ చేసినాం.
పడే
ఏయ్.
నీకు బొక్క వచ్చింది.
కష్టాలు. అయ్యా మొత్తం కింద పడిపోయినాయి బెలూన్స్.
ఒకటి ఇక్కడ ఉండిపోయింది.
లోపల పోయిందా? చీ ఏం కాదు, పగలగొట్టేనా అండి, ఏం కాదు దాన్ని ఒకటి.
ఏం కాదమ్మా, తీసి తీసేది దండం.
ఏం దండం పెడతావు, ఉండని శశి.
ఇదో దీంట్లో కలర్ ఉంది చూడు. అయ్యో కలర్ ఏంటి డాడీ? కలర్ ఉంది. కలర్ ఉండకుండా మేమేం ఇంకో పెయింటింగ్ చూడాలి ఏమంటారు?
వాళ్ళు 10 o'clock వస్తారా?
మనం ఇప్పుడు ఇప్పుడు రెడ్ కలర్ కూడా వేస్తాం కింద.
జరుగు అడ్డు.
Like, share and subscribe.
అయ్యో ఇలాగ ఆగు ఆగు ఒక్క నిమిషం. కిందికి వెళ్ళండి రా. అయ్యో పడతారు పడతారు, మెట్ల మీద పడతారు, జాగ్రత్త. యశో కిందికి వెళ్ళండి నాన్న. ఏనా వాటర్ can కింద పడేసారు, జాగ్రత్త. కొత్త కెన్ అది, పక్క జరుగు పక్క జరుగు.
మంచి కలర్లో అయినాయి అన్ని.
అరే కిందికి వెళ్ళి ఆడుర్రా, కిందికి వెళ్ళి. శశి ఇటు వచ్చే యశో. ఏ ఆగమే. అయ్యో ఆగు, నా డోర్ మీద తీస్. ఏ జుట్టు మీద పోయకు గీతిక,
అరే నాకు డాండ్రఫ్ ఉందా?
అసలే డాండ్రఫ్ ఉంది వాడికి.
నడు.
ఆ మూతిలలో ముక్కలలో వేసుకోండి, దగ్గండి. వా ఇది క్లీన్ చేసాడే ఎప్పుడు మనం. అయ్యో పడుతుంది మీ అమ్మాయి, జాగ్రత్త, జారుతుంది. మేఘా జారిందాడ టుపుక్కుమని దయ్యం లెక్క తయారయ్యారు. ఈడ ఆగం చేసింది కాకుండా కింద ఇక్కడ ఆగం చేసింది కాకుండా కింద ఆగం చేసి.
అరే యశో, హలో అండి అందరికీ హ్యాపీ హోలీ. సో మా క్వార్టర్స్లో హోలీ సెలబ్రేషన్స్ ఒకసారి చూడండి. వీళ్ళైతే ఆగమాగం ఆడుతున్నారు పిల్లలందరూ. సో మేమేం ఆడట్లేదు కానీ వీళ్ళైతే ఆడుతున్నారు అనమాట. నేనేమో స్నానం చేసుకుని మంచిగా రెడీ అయిపోయినాను. సో పిల్లలందరూ రచ్చ రచ్చ చేస్తున్నారు. ఒకసారి మీరు కూడా చూసేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో లైక్ చేసి వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో ఇటు చూడండి ఎట్లా ఆగం చేసి వెళ్ళారో పిల్లలు, మొత్తం పూసేసి వెళ్ళిపోయారనమాట. పొద్దునే కడిగింది మహేశ్వరి, మొత్తం ఇట్లా చేసి కింద ఇలా ఆడుతున్నారు. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎట్లా ఆడుతున్నారు అనేది. సో మేమైతే ఏం ఆడట్లేదు హోలీ, పిల్లల వరకే హోలీ ఉంటుంది, మా వరకైతే ఏం లేదండి. సో ఇది బై. కలర్స్ పట్టుకొని హోలీ ఆడడానికి పోతున్నాను అనమాట. మహేశ్వరి, మహేశ్వరి కిందికి బూరినావా? దా ఇంత మూతికి పూస్తారా కొంచెం, ఒకదాని తిరుగుతుంది. అటు చూడు, ఇది
యా ఒక్కరాంటి బయటికి కూడా వెళ్ళట్లేగా.
అది చూడండి ఒక్కది తిరుగుతుంది. శిరీష, శిరీష, శిరీష చూడండి, నార్మల్గా వెళ్ళి కలర్ పూసొద్దామని వెళ్తే మొత్తం పూస్తున్నారు అనమాట. ఇంకొకటి ఏమంటారు, రజని వచ్చి వాటర్ బెలూన్ తీసుకొని వస్తుంది. బట్ నేను పొద్దున్నే స్నానం చేశానండి, ఏం ఆడను హోలీ. కడుగు. మీరు బాగా ఆడతారా కామెంట్ చేయండి. సో నాదైతే నార్మలే అండి, నేను ఎప్పుడు ఏం ఆడలేదు నుంచి నేను ఎప్పుడు ఆడలేదన్నమాట. ఎప్పుడో చిన్నప్పుడు ఆడేదాన్ని, కానీ ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఆడలే. ఆఫ్టర్ మ్యారేజ్ నుంచి ఎప్పుడు ఆడలేదన్నమాట. ఇది వాటర్తో కంటే ఫస్ట్ డ్రై తుడవడమే బెస్ట్. మళ్ళా నేను ఫేస్కి ఏమైనా పూసుకుంటే నాకు అసలు పడదు, ఇదొకటి ఉంటుంది. అందుకే నేను చాలా వరకు ఏం పూసుకోను.
సో ఇదండి హోలీ. సో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు చూపిస్తుంటాను. బయట జనాలు బాగా ఇట్లా వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఈసారి ఫుల్గా ఆడుతున్నారు మా క్వార్టర్స్లో హోలీ. సో మనం తప్ప అందరూ ఆడుతున్నారు అనమాట. అది బాయ్. అబ్బో అవును. హలో అండి. సో ఆఫ్టర్ హోలీ తర్వాత మా క్వార్టర్స్ పరిస్థితి, మా బిల్డింగ్ పరిస్థితి ఇదన్నమాట. ఎంత టూ మచ్ అంటే పైనుంచి కింది వరకు మొత్తం కలర్స్తో పూసేశారనమాట. మొత్తం ఆగమాగం ఉంది. ఆల్రెడీ పొద్దున్నే మహేశ్వరి కడుగుతుంటేనే నేను చెప్పాను అనమాట, ఇప్పుడు కడగకరా, మళ్ళా తర్వాత కడగాల్సి వస్తుంది, అంత ఆగం చేస్తారు పిల్లలని. సో అదే అయ్యింది. ఫుల్ మొత్తం కింద నుంచి పై వరకు పోసేశారు. బట్ ఇప్పుడు కడగాలి, అదే మాకు పెద్ద టాస్క్ అండి. ఈ హోలీ ఆడడం ఏమో కానీ ఎవ్రీ ఇయర్ ఈ కడగడం ఒకటి అయిపోతుంది మాకు. పైనుంచి కింది వరకు కడగాలి అంటే దోలు తీరుతుంది, ఎందుకంటే బకెట్లు మోసుకొని పోవాలి. అదే పైప్ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేవాళ్ళం, కానీ పైప్ లేదు. సో ఇక్కడ నేను మహేశ్వరి వచ్చి థంబ్నెయిల్ కోసం ఒక పిక్ ఫోటో తీసుకున్నాం అనమాట. సో ఈసారి మా హోలీ ఇలా జరిగిందండి. అంటే ఎవ్రీ ఇయర్ పిల్లలు ఆడతారు ఎక్కువ, ఇంకా మేమైతే చాలా వరకు ఆడము. సో ఈ ఇయర్ మాత్రం కొంచెం లేడీస్ కింద కొందరు ఆడారనమాట. నేనేం చేశానంటే పొద్దున్నే స్నానం చేసుకేసుకొని రెడీ అయిపోయి అన్నాను. ఇక్కడ ఎప్పుడు ఆడలేదు కాబట్టి అదే ఉంటుంది కదా అని. కానీ పాపం మహేశ్వరి ఒక్కతే ఆడింది. తను నన్ను పిలిచేసరికి నేను రెడీ అయిపోయి ఉన్నాని. కొంచెమే పూయి అంటే పాపం కొంచెమే పూసిందిలేండి. ఇంకా నేనేం మళ్ళీ మళ్ళీ స్నానం చేసుకోవాలనుకోలేదు. ఇంకా అంత పెద్దగా ఏంది తడిచి ఆడి రుద్దుకున్నంత ఓపిక కూడా నాకు లేదనమాట. కానీ పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారండి, బాగా ఆడుకున్నారు వాళ్ళకి నచ్చినట్టుగా. ఇంకా వాళ్ళు ఆడేదే సంవత్సరానికి ఒకసారి కాబట్టి మంచిగా ఫ్రీడంగా వాళ్ళని ఆడుకునివ్వండి అని పంపించాను అనమాట. చాలాసేపు ఆడుకొని ఆడుకొని వచ్చి ఇంకా ఇన్ని బట్టలు పడేశారు, ఇల్లంతా ఆగం చేశారు. పొద్దున్న పని అంతా అయింది, మళ్ళీ డబల్ పని అయిందనమాట. సో అదంతా క్లీనింగ్ చేసిన తర్వాత మొత్తం నీట్ అయిన తర్వాత ఇంక ఇంటి ముందు ముగ్గేద్దాం, ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఖాళీగా పనంతా అయిపోయింది కదా అని తీరిగ్గా ఏదో గీసుకుంటూ కూర్చున్నా అనమాట. డైలీ పొద్దు పొద్దున్నే కుదరదు కాబట్టి ఈరోజు ఇట్లాగా పొద్దున్నే ఇంకా కూర్చున్నాను. పనంతా అయిన తర్వాత మంచిగా ఏదో ఆలోచించుకొని ఆలోచించుకొని గీకింది గీకుంటూ ఏదో ముగ్గు వేస్తూ ఉన్నాను ఇంటి ముందు. కొంచెం పెద్దగా మంచిగా కడిగాం కాబట్టి మంచిగా వేయాలనిపించింది ముగ్గు. సో దానికోసం మంచిగా వేస్తూ ఉన్నాను కూర్చొని. సో ఇదండి మా పిల్లలు మా హోలీ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగాయి ఏందనేది చూపించారు కదా. సో మీరు ఎట్లా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా రెగ్యులర్ వీడియోస్ని చూడండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇదండి నా వ్లాగ్ అయితే. సో ఇది ఈరోజు ఇంట్రెస్టింగ్ వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel Veksha vlogs and kitchen. Thank you అండి. Bye everyone. So ఇది ముగ్గు ఒకసారి కంప్లీట్గా చూసేయండి ఎలా ఉంది ఏంటనేది.